నమస్తే అండి, నా పేరు వెంకట మాదే, తెలంగాణ స్టేట్ ఖమ్మం జిల్లా ఖమ్మం లోకల్ ముస్తాఫానగర్లో ఉంటాను. నా పేరు వచ్చేసి వెంకట్. నా ఫోన్ నెంబర్ 8639684499. ప్రస్తుతానికైతే నేనైతే ఢిల్లీలో ఉన్నానండి. ఈ కార్ అయితే నేనైతే ఒక 4 డేస్ బ్యాక్ అయితే మన ఛానల్లో అమ్మడానికి ఉందని అయితే వీడియో పెట్టాను. మహీంద్రా XUV500 W10 variant అండి, 2016 model, first owner vehicle. Bonnet నుంచి డిక్కీ దాకా, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ దాకా ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. కేవలం 41,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది అమ్మడానికి ఉందని మన ఛానల్లో వీడియో పెడితే ఆ వీడియో చూసి నేను ఒక 2 మంత్స్ బ్యాక్ అయితే హైదరాబాద్లో వసీముద్దీన్ సార్ పేరు అయితే వసీముద్దీన్ గారు, సార్ వాళ్ళకైతే నేను XUV500 W6 variant అయితే పర్పల్ కలర్ది ఒక బండి అయితే నేను అమ్మాను 2 నెలల క్రితం. అయితే ఆ బండి ఆ సార్ వాళ్ళ ఆఫీస్లో వాళ్ళ కొలికు ఇంకొక బండి కావాలని చెప్పేసి అంటే ఆ సార్ వాళ్ళ ఆఫీస్లోనే ఈ బండి అయితే చూసి వెంటనే నాకైతే ఫోన్ చేసి అడ్వాన్స్ అయితే పంపారు, ఈ బండి మాకు కావాలని చెప్పేసి అని. సార్ వాళ్ళకి నేను ఈ బండి 8,50,000 రూపాయలకి అయితే ఇప్పించానండి ఢిల్లీలో. నా కమిషన్ సపరేట్ ఇచ్చారు. 8,50,000కి అయితే బండి ఇప్పించాను. W10 variant 2016 model, first owner vehicle అండి. 41,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. 2016లో వచ్చినటువంటి టైర్లే ఉన్నాయి ఇప్పుడు కూడా. స్టెప్నీ టైర్ అయితే ఇప్పటి వరకు అయితే యూజ్ కూడా చేయలేదు. సార్ కొన్ని ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించమంటే ఈ బండి ఎక్స్ట్రా ఫిట్టింగ్ చేయించి అయితే ఇప్పుడైతే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. ఒకసారి అయితే బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే రౌండ్ చేసి పెడతాను చూడండి. మహీంద్రా XUV500 W10 variant అండి, 2016 మోడల్. ఈ బండి కోసం నాకు దగ్గర దగ్గర ఎంతమంది కాల్ చేశారో, బండి ఈ టైప్లో కావాలి సార్ అని చెప్పేసి అని. అప్పటికి సార్ నేను వీడియో పెట్టిన ఒక 1 అవర్ లోపులోనే ఈ బండి అయితే సార్ వాళ్ళు అయితే తీసుకున్నారు. 2016లో వచ్చినటువంటి టైర్లే. కీస్ చూసుకున్నట్టయితే 2 కీస్ అయితే ఉన్నాయండి. ఓన్లీ 41,000 తిరిగిందండి. Showroom track, original piece. Sir మీకు రీడింగ్ చూపిస్తాను. చూసారు కదా, 41,328 కిలోమీటర్లు అయితే తిరిగింది. ఎల్ఈడి బల్బ్స్, హెడ్ లైట్స్ అవి చేపించమంటే చేయించాను. ఇవి ఓల్డ్ దాంట్లో ఉన్న పాత బల్బులు అనమాట. ఇవి ఈ బండిలో పెట్టి అయితే పంపించేస్తున్నాను. సార్కి నేను ఇంతకుముందు పర్పల్ కలర్ ఒక బండి ఇచ్చానని చెప్పాను కదా, సో ఆ బండికి ఒక 2 టైర్లు వాంటింగ్ ఉంటే ఇక్కడ సెకండ్స్లో నేనైతే బండి టైర్లు తీసుకొని అయితే ఇవి సార్ వాళ్ళకైతే బండిలో పెట్టి అయితే పంపించేస్తున్నాను. కంటైనర్కి వెళ్ళిపోతుందండి ఇప్పుడు ఈ బండి హైదరాబాద్ వరకు. భయ్యా రైట్ సార్, బండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూపెడదామని అయితే ఒకసారి రౌండ్ చేసి చూపించాను. 2016 మోడల్ W10 variant అండి. 2016 మోడల్, ఫస్ట్ ఓనర్ వెహికల్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు. 41,000 తిరిగింది, షోరూమ్ ట్రాక్. 8,50,000 రూపాయలకి అయితే ఇప్పించాను. ఇప్పుడు ఈ బండి అయితే హైదరాబాద్ వరకు అయితే కంటైనర్కి అయితే ఇచ్చి అయితే పంపిస్తున్నానండి. Okay sir, thank you. నా దగ్గర ఇంకొక వెహికల్ కూడా ఉందండి, XUV500 W10 variant అండి, పర్పల్ కలర్ది, వంకాయ కలర్ అంటారు. ఆ కలర్ది నా దగ్గర ఇంకొక వెహికల్ కూడా ఉంది. జస్ట్ అది 35,000 40,000 మధ్యలోనే ఈ టైప్ ఆఫ్లోనే ఉంటుంది, సేమ్ క్వాలిటీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకైతే చెప్పండి, నేను ముందే అది మీకు చెప్తాను అనమాట. జస్ట్ 40,000 35,000 తిరిగింది బండి, ఫస్ట్ ఓనర్, ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు, ఒరిజినల్ పీస్ అండి అది కూడా. ఈ కార్ ఎలా ఉంటుందో సేమ్ లైక్ అది కూడా అలాగే ఉంటుంది. ఓకే సార్, ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి వెహికల్స్ అయితే తీసుకొచ్చి అయితే చూపెడతాను. Okay sir, thank you.